అందరికీ నమస్కారం. Welcome to double seven media. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయి కూటమి ప్రభుత్వం అత్యధిక సీట్లతో అధికారంలోకి వచ్చింది. అయితే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి పెద్దలు ఎక్కువగా కూటమి మరో పదహైదేళ్ళు కలిసి ఉంటుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పదహైదేళ్ళ వరకు అధికారంలోకి రానివ్వము, అధికారంలోకి ఎలా వస్తుందో చూస్తాము అంటూ పలు రకాలుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు మాత్రం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి కంటే ఆయనే కూటమి పదహైదేళ్ళు కలిసే ఉంటుంది, మేము విడిపోము, మమ్మల్ని ఎవరైనా విడదీయాలని చూస్తే మేము విడిపోవడానికి సిద్ధంగా లేమంటూ పలుమార్లు చెప్తున్నారు. అయితే ఇక్కడ ఆయన చేసే వ్యాఖ్యలు రాజకీయ నాయకుల్లో ఒక చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆయన మాట్లాడే మాటలపైన చర్చించుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తాదేమో అనే భయంతో కూటమి నాయకులు ఉన్నారు. అందుకే పదే పదే మరో పదహైదేళ్ళు కూటమి కలిసే ఉంటుందని ఆ నాయకులు అంటున్నారు. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈసారి పరిపాలన ఎలా ఉంటుందంటే, వైసీపీ అధికారంలోకి రాగానే టూ పాయింట్ ఓ పాలన చూపిస్తాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో కూటమి నాయకులకు తెలిసేలా మా పరిపాలన ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులపైన కేసులు పెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అలాగే పలు దౌర్జన్యాలు, దాడులు చేశారు. అలాగే స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను కనీసం నామినేషన్ కూడా వేయనీయకుండా అప్పట్లో వైసీపీ నాయకులు అడ్డుకున్నారు. వారికి ఇష్టం వచ్చినట్లు స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించి ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అలాగే జిల్లా పరిషత్ కావచ్చు, ఇలా అన్ని స్థానాలను దక్కించుకున్నారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కేసులు పెడుతూ వస్తున్నారు. అలాగే చాలామంది వైసీపీ నాయకులపై దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన వీరు అప్పట్లో వైసీపీపై అనేక ఆరోపణలు చేసేవారు. ఏంటి? అక్రమాలు చేస్తున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, అలాగే మద్యం దందా, ఇలాగా పలు రకాల విమర్శలు, ఆరోపణలు చేసేవారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కూడా యథావిధిగా కేసులు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారు, దౌర్జన్యాలు చేస్తున్నారు. రెండు పార్టీలకు పెద్ద తేడా లేదు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వైసీపీ ఉన్నప్పుడు ఏం జరిగిందో అంతకంటే ఎక్కువగా ఇప్పుడు కూటమి పరిపాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు, దాడులు చేస్తున్నారని వైసీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం కేసులు పెట్టే మాట వాస్తవమే, అలాగే దాడులు చేస్తున్న మాట కూడా వాస్తవమే. దానికి అనుగుణంగా వైసీపీ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంటంటే, ఈసారి మేము అధికారంలోకి వస్తే టూ పాయింట్ ఓ పరిపాలన చూపిస్తామని అంటున్నారు. అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రాగానే కూటమి నాయకులకు మా దెబ్బేంటో రుచి చూపిస్తాం, మా కార్యకర్తలపైన అలాగే నాయకులపైన అన్యాయంగా కేసులు పెడుతున్నారు పోలీసులను అడ్డు పెట్టుకొని, వారందరికీ సమాధానం చెప్తాము. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఏ అధికారి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అన్యాయంగా అక్రమ కేసులు పెడుతున్నారో అలాంటి అధికారులు సప్త సముద్రాల అవతల ఉన్న దేశాలు విడిచినా అలాంటి వారిని తీసుకొచ్చి కోర్టు ముందు నిలబెడతాం, వారి అన్యాయాలపై పోరాడతాం అని వైసీపీ నాయకులు అంటున్నారు. ఈ ఇరు పార్టీ నాయకుల మాటల బట్టి చూస్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే పరిపాలన వేరేగా ఉంటుందని కూటమి నాయకులకు అర్థమైంది. అందుకే పదే పదే కూటమి మరో పదహైదేళ్ల వరకు విడిపోదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అధికారంలోకి రానివ్వమని కూటమి పెద్దలు చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే కూటమి నాయకులకు భయం వేస్తుంది అనే ప్రచారం ఒకటి జరుగుతుంది. ఇప్పుడు Y S R Congress party digital app ప్రారంభించింది. ఎక్కడైతే వైసీపీ కార్యకర్తలకు నాయకులకు అన్యాయం జరుగుతుందో వారందరూ వారికి జరిగిన అన్యాయాన్ని ఆ యాప్లో అప్లోడ్ చేస్తే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారందరికీ న్యాయం చేస్తాం. అలాగే ఎవరైతే దాడులకు పాల్పడి కేసులతో ఇబ్బందులు పడుతున్నారో అలాంటి వారు కూడా ఎవరైతే వైసీపీ నాయకులను ఇబ్బంది పెట్టారో వారి పేర్లు ప్రత్యేకంగా బుక్కుల్లో రాసుకోండి, మన పార్టీ అధికారంలోకి రాగానే వారి పని పడదాం అంటూ వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ పార్టీల్లోని నాయకులు ఇబ్బందులు పడతారని అర్థమైపోయింది. అందుకు మేము ఇడిపోమని వారు చెప్తున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటే కూటమి నాయకులు భయపడుతున్నారు కాబట్టి పదే పదే జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానివ్వమని వారు హెచ్చరిస్తున్నారు, మాట్లాడుతున్నారని వైసీపీ నాయకులు అంటున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి, కూటమికైనా వైసీపీకైనా ప్రజలు ఓట్లు వేస్తేనే గెలుస్తారు. ఇప్పుడు కూటమి అధికారంలో ఉంది. ఎన్నికల్లో వాళ్ళు పలు రకాల హామీలు ఇచ్చారు, అవన్నీ అమలు చేయాలి. ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అవుతుంది, ఇంకా కొన్ని హామీలు అమలు చేయలేదు. అలాగే యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్నారు, కల్పించడం లేదు. ఈ ఐదేళ్లలో కూటమి ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు యువకులకు కల్పించాలి. అందులో ఫెయిల్యూర్ అయిందంటే యువకుల ఓట్లు పక్కకు పోతాయి. అలాగే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పంతొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదహైదు వందల రూపాయలు వేయాల. ఇప్పటి వరకు ఆ పథకం అమలు కాలేదు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏదో ఒక సమయంలో ఆ పథకం మాత్రం అమలు చేస్తారు. కానీ మొదటి నుంచి ఎందుకు అమలు చేయలేదని మహిళల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా కూటమి నాయకులు కూడా పలు రకాల తప్పులు చేస్తున్నారు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే వైసీపీ నాయకులపై వరుసగా కేసులు పెట్టారు. అలాగే వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులపై కేసులు పెట్టారు. చాలామంది నాయకులపై దాడులు చేశారు. అసలు అన్నమయ్య జిల్లాలో అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి వారి నియోజకవర్గాలలో ఎక్కడ పర్యటించినా తెలుగుదేశం పార్టీ నాయకులు వారిని అడ్డుకుంటున్నారు, గ్రామాలలో తిరగనివ్వడం లేదు. కాబట్టి ఇలాంటివన్నీ చాలా చేస్తున్నారు. మరి రేపు వైసీపీ అధికారంలోకి వస్తే ఇదే విధంగా ఉంటుంది అనేది కూటమి నాయకులకు, ఆయా పార్టీల కార్యకర్తలకు తెలుసు. కాబట్టి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానికుండా చేయాలి అనే ఉద్దేశంలో మాత్రం కూటమి నాయకులు ఉన్నారు. అది సాధ్యమా అంటే ప్రజల చేతుల్లో ఉంటుంది. కూటమి నాయకులు మంచి పరిపాలన అందిస్తే మళ్ళీ అధికారంలోకి వస్తారు. లేదా వారు కూడా సరైన పరిపాలన అందించక, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం హామీలు అమలు చేయకపోయినా, అలాగే ప్రజా వ్యతిరేక కార్యకలాపాలపై చర్యలు తీసుకోకపోయినా ఖచ్చితంగా కూటమికి కూడా ప్రజల్లో వ్యతిరేకత పెరిగితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి అధికారంలోకి రావడానికి ఒక బలం ఏర్పడుతుంది. కాబట్టి ఇక్కడ జరిగేది ఏంటంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలాగైనా మళ్ళీ ఓడించాలి, ఇప్పట్లో ఆ పార్టీ అధికారంలోకి రాకూడదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావద్దని కూటమి నాయకులు భావిస్తున్నారు. మరి గెలుపు ఓటములు అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి కూటమి నాయకులు భయపడుతున్నారు అనేది మాత్రం చెప్పవచ్చు. వైసీపీ అధికారంలోకి వస్తే ఎలా ఉంటుందో, నాయకులు ఎలాంటి ఇబ్బందులు పడతారో వారికి తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారంటే కూటమి నాయకులు చాలామంది భయపడుతున్నారు అనేది వైసీపీ నాయకులు డైరెక్ట్గా ఆరోపణలు చేస్తున్నారు. మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. కానీ వైసీపీ మాత్రం అధికారంలోకి వస్తే రాష్ట్రంలో పరిపాలన వేరేగా ఉంటుందని చెప్పవచ్చు. మొత్తానికి జగన్ అంటే భయపడుతున్నారు అనేది ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం.